ఒకసారి వాళ్ళ మోసాలు కూడా చూద్దాం. స్టార్ట్ చేయి భయ్ ఒకసారి.
సిద్దిపేట జిల్లా పుట్టిన కాంచెల్లి ఇయ్యాలటి దాకా 5 ఏళ్ళు వెంకట్రామరెడ్డి సారే కలెక్టరు. అన్ని జిల్లాలలో మార్చినా ఈడైతే అస్సలు మార్వలే. సీఎం సార్కు చాలా దగ్గర. మరి ఎంత దగ్గర అంటే కలెక్టర్ కొలువులుండి కూడా కాళ్ళు మొక్కే అంత. వరేస్తే ఉరే అనుడే ఆలస్యం, ఇతర పోట్లు అమ్మితే దుకాణాలకు తాళం వేస్తా, సుప్రీంకోర్టుకు పోయినా ఓపెన్ కాదని వార్నింగ్ ఇచ్చేంత దగ్గర. దుబ్బాక ఎలక్షన్ టైంలో రూల్స్ తప్పి రాజకీయ పార్టీని గెలిపిస్తానికి తన్లాడుతున్నాడని ఎన్నికల సంఘం గుర్తుపట్టి ఆడికెళ్ళి మారిస్తే ఓట్లు అయిపోగానే మళ్ళా సిద్దిపేటకే పంపిండు సీఎం సారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు కోసం భూములు తీసుకొని రైతులకు పైసలు ఇస్తలేడని హైకోర్టు ఎన్నో మాట్లాడుకున్నది వెంకట్రామరెడ్డి సార్ను. ఓసారి జైలు శిక్ష కూడా వేస్తే మాఫీ చేయించుకున్నాడు.
మీ కలెక్టర్ గారు కూడా చాలా గొప్పవాడు, దండివాడు, మొండివాడు.
కలెక్టర్ కొలువుకు ఎంత న్యాయం చేసిండో గానీ రియల్ ఎస్టేట్ దందాల తోపని పేరున్నది సార్కు. మొన్న పట్నం శివారు భూములను సర్కారు వాళ్ళు అరాసు పెడితే ఏరేటోళ్ళు పోటీకి రాకుండా ధమ్కీలు ఇచ్చి అగ్వ కొట్టేసిన వాళ్ళ దాంట్లో ఈ సార్ కూడా ఉన్నాడట. సిద్దిపేటలో పెద్ద పెద్ద సర్కార్ బంగ్లాలు కట్టిన కాంట్రాక్టర్లు కూడా సార్ వాళ్ళ ఇంటోళ్ళకే ఇప్పించుకున్నాడట. కేసీఆర్ సార్ తన గంత పతారున్నది కాబట్టి ఇక ఇప్పుడు బాజాప్తా గులాబీ కండువా కప్పుకొని రాజకీయ నాయకుడు కాబోతున్నాడు సిద్దిపేట మాజీ కలెక్టర్ గారు.
ఇంకా అంతకంటే ఎక్కువ వెరిఫికేషన్ ఏం కావాలి? 420 ఉన్నాయి చూపిస్తే, గది కూడా ఇప్పుడు చూడండి.
ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి సార్ ఇంట్లో ఇయ్యాల కూడా చెక్కింగులు. ఇంతకు వెంకట్రామరెడ్డి సార్ అంటే ఎవలో యాదికొచ్చిండా? అప్పట్లో సిద్దిపేట కలెక్టర్ ఉండి సీఎం సార్ కాళ్ళు మొక్కి కారెక్కి ఎమ్మటే ఎమ్మెల్సీ పదవి కొట్టేసిన సారే. వెంకట్రామరెడ్డి సార్ ముఖ్యమంత్రి సార్కు చాలా దగ్గర కాబట్టి బిజినెస్ లో ఏడగింత తక్లీఫ్ కాకుండా నడిపిస్తున్నాడు. అయితే ఆమ్దాన్ మీద కట్టాల్సిన ట్యాక్స్ సక్క గడతలేడట. వందల కోట్ల రూపాయలు రూల్స్ తప్పి అటుకెళ్ళి ఇటుకెళ్ళి మలుపుతుండని ఎప్పటి సందో సార్ మీద జరుగుతున్న ప్రచారము. కారెక్కిన పాత కలెక్టర్ గారి పంతనం గిట్లున్నది.
ఇటువంటి వ్యక్తులా రేపు మనకు ఎంపీ కావాల్సిన వాళ్ళు? వీళ్ళ మనకు రేపు ఎంపీలుగా గెలవాల్సిన వాళ్ళు? దయచేసి ఆలోచన చేయండి.